అందరికీ నమస్కారం. నేను మీ రోజారమణి. ఈరోజు మనం ఒక చక్కటి హాస్యపూరితమైన paramanadayya గారి శిష్యుల కథను ఒకదానిని చెవులారా వినేద్దామండి. సిద్ధం కండి. ఒక గురువు గారికి అమాయకులైన శిష్యులున్నారు. వాళ్ళు అమాయకత్వంతో చేసే పనులు మనకు నవ్వు తెప్పిస్తాయి. ఈ కథలో అమాయకులైన శిష్యులు ఏం చేశారో చూసేద్దాం పదండి. ఒకసారి పరమానందయ్య గారికి కాలిలో ముళ్ళు విరిగింది. ఆ ముళ్ళు తీసివేయటానికి సూది కావలసి వచ్చింది. అది తన ఇంట్లో లేకపోవటంతో ఇరుగు పొరుగు వారిని ఎవరినైనా అడిగి సూదిని తెమ్మని శిష్యుల్ని పురమాయించారు. సరే అలాగే అంటూ ఐదుగురు శిష్యులు సూదిని తీసుకురావటానికి వెళ్లారు. శిష్యుల గురించి ఇదివరకే తెలిసి ఉండటంతో అందరూ మా దగ్గర లేదంటే మా దగ్గర లేదని చెప్పి తప్పించుకున్నారు. శిష్యులు పట్టు వదలకుండా పొరుగురు వెళ్ళి సూదిని సంపాదించేందుకు ప్రయత్నించారు. ఓ అవ్వ వాళ్లకు సూదినిచ్చింది. సూది చిన్నదిగా ఉంటుంది కనుక ఓ శిష్యుడు దాన్ని జాగ్రత్తగా పట్టుకుని చే జారితే ఎక్కడైనా పడిపోతుందనే భయంతో సూది వైపే చూస్తూ తమ ఊరికి బయలుదేరాడు. మిగిలిన నలుగురు అతన్ని అనుసరించారు. సూదిని వీడొక్కడే తీసుకెళ్తున్నాడు, గురువుగారికి ఉపకారం చేయటం వలన వచ్చే పుణ్యం వీడికొక్కడికే దక్కేలా ఉంది అని మరో శిష్యుడికి అనుమానం వచ్చింది. మిగిలిన వారితో అదే మాట అన్నాడు. అంతే, సూదిని నేను తెస్తానంటే నేను తెస్తానని వాదులాడారు. అప్పటి వరకు సూదిని పట్టుకున్న ఉన్న ఆ శిష్యుడిపై మిగిలిన నలుగురు కలియబడ్డారు. ఈ తగాదాలో సూది ఎక్కడో పడిపోయింది. అందరూ సూది కోసం వెతికారు. మొత్తం మీద సూది మళ్లీ దొరికింది. మళ్లీ సూది తేవడం కోసం నేనంటే నేనని వాదులాడుకున్నారు. ఒకడు సూదిని ఒకవైపు పట్టుకోగా మరొకడు ఇంకోవైపు పట్టుకున్నాడు. ఇంకొకడు సూదిని మధ్యలో పట్టుకుని ఆశ్రమం వైపు నడవసాగాడు. కానీ మరో ఇద్దరు శిష్యులకు ఆ సూది పట్టుకునే అవకాశం లేకపోవడంతో వాళ్ళిద్దరికీ కోపం వచ్చింది. గురువుగారికి ఉపకారం చేసి ఆ పుణ్యాన్ని మీరు ముగ్గురే పొందాలని అనుకుంటున్నారా? మీరిక్కడే ఉండండి, మేమిద్దరం గురువుగారి దగ్గరికి వెళ్ళి సూదిని ఎలా తీసుకురమ్మంటారో అడిగి వస్తాం అన్నారు. వెంటనే వాళ్ళిద్దరూ ఆశ్రమానికి పరిగెత్తుకు వెళ్లారు. గురువుగారికి చెప్పారు. విషయం విన్న పరమానందయ్య గారు, ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీరంతా కలిసి పంచుకోవాలి నాయనలారా అని హితవు చెప్పాడు. వెంటనే ఆ ఇద్దరు శిష్యులు పరుగు పరుగున తిరిగి వెళ్లారు. సూదిని పట్టుకున్న వాళ్ళ దగ్గరకు చేరుకున్నారు. గురువు చెప్పిన సలహా గురించి వివరించారు. అప్పుడు ఐదుగురు కలిసి సూదిని ఆశ్రమానికి ఎలా తీసుకువెళ్లాలా అని ఆలోచింపసాగారు. బాట పక్కనే వారికి తాటి దూలం ఒకటి కనిపించింది. దాన్ని చూడగానే శిష్యులకు ఓ ఉపాయం స్ఫురించింది. సూదిని తాటి దూలానికి గుచ్చి, ఇక దీన్ని పట్టండిరా, మనందరం కలిసి ఈ తాటి దూలాన్ని మోసుకుపోదాం, కష్టాన్నంతా కలిసి పంచుకోవటం అంటే ఇలాగే మరి అని ఒకరికొకరు సర్ది చెప్పుకున్నారు.
ఆ ఐదుగురు తాటిదూలాన్ని తమ భుజాలపైకి ఎత్తుకుని ఆపసోపాలు పడుతూ ఆశ్రమానికి చేరుకున్నారు. తాటిదూలాన్ని కిందికి దించి సూది కోసం వెతికితే ఇంకేముంది? ఆ తరువాత ఏం జరిగిందో మీరే ఊహించండి. ధన్యవాదాలు. కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.